రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన కూటమి ప్రభుత్వానికి విపరీతంగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. జూన్ నాలుగు సంక్షేమ పథకాలకి వెన్నుపోటు అని చెప్పి వైజా వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక ధర్నాకు పిలుపునియడం జరిగింది. అదేవిధంగా జూన్ పదకొండో తారీఖున వైఎస్ జగన్ గారు పొదిలి రావడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించట్లేదు, రైతన్నలు అన్ని విధాలుగా మోసపోయారు, రైతన్నలు ఇప్పుడు చేతికొచ్చిన పంటని పక్కన నేలమట్టం చేయాల్సి వస్తుంది అని చెప్పి రైతులకు ఉన్న కష్టాలన్నీ తెలుసుకొని వాళ్ళకు వివరించి పార్టీ తరఫున అండగా నిలవాలి అని చెప్పి జూన్ పదకొండున పొదిల్లో అడుగు పెడతానికి జగన్ గారు సిద్ధమయ్యారు. ఆ పొదిల్లో రైతులతో మాట్లాడి అనంతరం అదే ప్రాంగణం వద్ద జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి రైతుల సమక్షంలో కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడానికి సిద్ధమయ్యాడు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్నా సరే ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు మన ఇంటి వద్దకు రాకుండా ఆగిపోయిన పరిస్థితి. అందుకని చెప్పి ఈ జగన్ గారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వాన్ని మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు నిద్రపోనివ్వనని చెప్పి ఒక కంకణం కట్టుకొని తిరగడం జరుగుతుంది. ఎందుకంటే ఒక పక్క చూసుకుంటే సోషల్ మీడియాలో కార్యకర్తల మీద విపరీతంగా పోస్టులు పెట్టారని చెప్పి వాళ్ళ స్టేషన్లో పెట్టి వాళ్ళని భౌతికంగా దాడులు చేయడం, వాళ్ళ కేసులు నానా రకాలుగా చిత్రహింసలకు గురి చేయడం, వా మరో పక్క రైతుల్ని పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం పక్కగా నెట్టేయడం, ఇంకో పక్క పేద ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఇంటి వద్దకు రాకుండా ఆగిపోవడం, వచ్చే సంక్షేమ పథకాలను కూడా మన కూటమి ప్రభుత్వం పూర్తిగా ఆ వాటిని తొలగించడం. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వానికి మళ్ళీ మూడోసారి ఎదురు దెబ్బ తగులుతుంది పదకొండో తారీఖున. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు రైతుల్ని పూర్తి స్థాయిలో ఆదుకోవడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇదే రైతుల్ని పక్కన వదిలేయడం జరుగుతుంది. రైతులు చాలా ఆశగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మనకి గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం చాలా మేలు చేస్తుంది అని చెప్పి చాలామంది కలలు కన్నారు. కానీ ఈరోజు వాళ్ళు పడ్డ కష్టానికి వాళ్ళు కన్న కలలు అన్నీ నిరాశగా మిగిలించినాయి. ఏ ఒక్క రైతు కూడా కూటమి ప్రభుత్వానికి అండగా లేడు. ఇప్పుడు ఓట్లేసిన రైతులు కూడా వాళ్ళే తిట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఏ ఒక్క రైతు కూడా మన జరిగిన మహానాడు కార్యక్రమంలో అటెండ్ అయిన పాపాన పోలా. మనందరూ చూసాం. మహానాడులో నాకు తెలిసి రైతులు ఎక్కడ కూడా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడిన పాపాన లేరు. అంటే రైతులు కూడా పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకత ఉన్నారు. మరో పక్కగా చూస్తే జగన్ గారు పూర్తి స్థాయిలో ఆయన భవిష్యత్ కార్యాచరణ ప్రకటించడానికి సిద్ధమయ్యాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సంక్షేమ పథకాలు కావచ్చు, సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు కానీ, ఆ కార్యకర్తలు ఈ కేసులు తట్టుకోలేక ఒక లెటర్లు రాయడం, వాళ్ళంతా వాళ్ళు చనిపోవడం, మరోపక్క రైతుల సమస్యలు, ఇవన్నీ కానీ చూస్తే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు మన కూటమి ప్రభుత్వం మీద అని చెప్పి జగన్ గారు పూర్తిగా సర్వేలో తేలడం జరిగింది. అందుకని చెప్పి జగన్ గారు పూర్తిగా మన కూటమి ప్రభుత్వాన్ని అధికారం నుంచి గద్దె దించే వరకు నిద్రపోనని చెప్పి జిల్లాల వారీగా ప్రతి ఒక్కరితో జగన్ గారు భేటీ అవ్వడం జరుగుతుంది. రేపు మా జరిగే పదకొండో తారీఖున రైతుల సమక్షంలో వేల సంఖ్యలో రైతులు పొదిలి చేరుకునే అవకాశం ఉంది. పొదిలి చేరుకొని ఇదే రైతులు జగన్ గారి సమక్షంలోనే రైతులు కూడా మన కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడానికి సిద్ధమయ్యారు. అప్పుడు కూటమి ప్రభుత్వం ఏ విధంగా రైతులకి సానుకూలంగా స్పందిస్తుందో మనందరం చూడాలి. మనగాని దాకా చూస్తే డిఎస్సి స్టూడెంట్లు కూడా ఒక ఫైట్ చేయడం జరిగింది. సరే, అది కూడా అయిపోయింది. వాళ్ళకు కూడా పార్టీ అండగా నిలబడింది, వైఎస్ఆర్సీపీ పార్టీ సపోర్ట్ చేసింది, ధర్నాలు చేసింది, దీక్షలు చేసింది, అయిపోయింది. అది కూడా ఇక ఆ మ్యాటర్ క్లోజ్ అయిపోయింది. నాలుగు రోజులు చెప్పుకున్నారు, ఐదు రోజులు వదిలేశారు. కానీ ఇప్పుడు మట్టుకి ఎవరిని చెప్పుకున్నా, ఎవరిని అడ్డంకులు సృష్టించినా ఈ రైతుల సమస్యని ఏ ఒక్కరు తీర్చలేరు. కాబట్టి అందుకనే సాక్షాత్ రంగంలోకి జగన్ గారు దిగడం జరుగుతుంది. ఈ జగన్ గారు దిగినాక ఆడ కొన్ని వేల సంఖ్యలో కార్యకర్తలు వస్తారు, నాయకులు వస్తారు, రైతులు వస్తారు. కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేల మట్టుకి హండ్రెడ్ పర్సెంట్ ఈ రైతుల సమావేశ కార్యక్రమాన్ని అడ్డుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ కార్యక్రమం కానీ జగన్ గారు పెట్టినాక రాష్ట్రంలో ఉన్న రైతులు మొత్తం జగన్ వైపు చూస్తారు. జగన్ వైపు కానీ చూసారనుకో కూటమి ప్రభుత్వం చాలా చిక్కుల్లో పడే అవకాశం ఉంది. గత ప్రభుత్వానికి ఓట్లు వేసిన పాపానికి తిట్టుకున్నారు. మళ్ళీ అదే ఓట్లు గత ప్రభుత్వానికి వేసిన ఓట్లు మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వేసి అప్పుడు ఏ విధంగా తిట్టుకున్నారు, ఇప్పుడు అదే అదే విధంగా తిట్టుకున్నారు. ఇప్పుడు రెండు కంపేర్ చేసుకుంటే గత ప్రభుత్వాన్ని ఎవరైతే తిట్టారో వాళ్ళు ఇప్పుడు అంటున్నారు ఈ ప్రభుత్వం కంటే ఆ ప్రభుత్వమే బాగుంది, అంటే కూటమి కంటే జగన్ గారి ప్రభుత్వమే బాగుంది అని చెప్పి సాక్షాత్తు రైతుల నోట్ల నుంచి రావడం జరుగుతుంది. నేను నిన్న మొన్న కొన్ని టౌన్ సిటీలోకి వెళ్ళినప్పుడు పొగాకు రైతు ఆయనతో మాట్లాడడం జరిగింది. ఏంది ఇట్లా వస్తుంది మీ గురించి, మీకు అసలు ఏ విధంగా ఉంది, గిట్టుబాటు ధర ఉందా లేదా, అసలు మీరు ఎంతవరకు ఎన్ని క్వింటాలు అమ్మారు, అసలు ఏందంటే ఆయన కూడా ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు.
నేను అనవసరంగా ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చా, అనవసరంగా ఆ పార్టీ నుంచి ఈ పార్టీలో చేరి ఈ పార్టీకి సపోర్ట్ చేయకుండా ఈ పార్టీకి సపోర్ట్ చేసి ఈ పా ఆ పార్టీకి ఓటేయకుండా ఈ పార్టీకి ఓటేసి ఈరోజు నేను బయట ఎక్కడో ఇతర కొంతమంది స్నేహితుల దగ్గర అప్పు తెచ్చి ఈ పొలం పండించి ఈరోజు నేను అప్పుల్లో పడ్డాను. ఒక్క రూపాయి కూడా నాకు లాభం వచ్చిన పాపం లేదు. పండించిన పంట గిట్టుబాటు ధరలేక ఆ కోల్డ్ స్టోరేజ్లో పెట్టడం జరుగుతుంది. అది ఏ రోజు ఎప్పుడు రేటు వస్తుందో, నేను ఎప్పుడు ఈ అప్పులు కడతానో అని చెప్పి ఆయన తిట్టడం జరుగుతుంది. ఆయన నోటి నుంచి కూడా ఒక మాట వచ్చింది, ఈ ఒక్కసారి మన ప్రభుత్వం ఇంకా రాదు, అయిపోయింది ఇంకా ప్రభుత్వం పని అన్నాడు. అదేంది బాబాయ్ అలా అంటావు, ఆ రోజు నువ్వు నీ అంతా నువ్వే పార్టీ మారి నువ్వు వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఈరోజు ఇట్లా ఎందుకు మాట్లాడుతానని చెప్పి నేను అడగడం జరిగింది. ఆయన అన్నాడు, నేను వెళ్ళిపోయిన వాస్తవమే, నేను కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందని చెప్పి వెళ్ళాను, గత ప్రభుత్వం కంటే ఇంకా బాగా చేస్తుందని చెప్పి నేను అటు పోవడం జరిగింది. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు కూడా జగన్ గారి కంటే ఎక్కువ హామీలు ఇవ్వడం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఈ కూటమి ప్రభుత్వంలోకి వెళ్ళడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వంలోకి వెళ్ళినాక నేను ఇంత నష్టపోతానని చెప్పి నేను ఎప్పుడు కూడా ఊహించలేదు అని చెప్పి ఆ రైతు చెప్పడం జరిగింది. మరి ఎలా ఈసారి అన్న, మళ్ళీ నువ్వు ఈసారి కూటమి ప్రభుత్వానికి ఓటేస్తావా, లేదు ఇదే కూటమి ప్రభుత్వంలో ఉంటావా, నీకు అన్యాయం జరిగినా కూడా కూటమి ప్రభుత్వాన్ని తట్టుకొని భరిస్తూ వెళ్తావా అంటే ఆయన ఒకటే చెప్పాడు, నేను ఈసారి ఈ కూటమి ప్రభుత్వంలో ఉండను, కూటమి ప్రభుత్వానికి ఓటు వేయను, ఈసారి జగన్ గారికి నా ఓటు వేస్తానని చెప్పి ఆయన నోటి నుంచి నేను వినటం జరిగింది. సో మరి కొంతమంది రైతులు అయితే చెప్పడం జరుగుతుంది, రాష్ట్రంలో అనేక రకాలుగా అనేక ఇబ్బందులు ఉన్నాయి, కూటమి ప్రభుత్వం చేతిలో ఏమి లేదు, కూటమి ప్రభుత్వం ఎంతవరకు చేసిద్ది, ఏం చేయలేదు. గత ప్రభుత్వంలో జగన్ గారు ఎన్నో వేల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు, వేల లక్ష కోట్లు అప్పులు చేసి వెళ్ళిపోయాడు. ఆ అప్పుని ఈరోజు బాబు గారు దాన్ని అప్పు తీర్చుకుంటూ వస్తున్నాడు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. జగన్ గారు చేయడం అప్పు వల్లే ఈరోజు కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి ఒక్క రూపాయి కూడా సంక్షేమ పథకాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. ఈ కుటుంబ మన కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో బోలపట్టడానికి కారణం జగన్ గారే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అప్పులు పాలు కావడానికి జగన్ గారే. జగన్ గారు చేయడం చేసిన అప్పుల వల్ల ఈరోజు కూటమి ప్రభుత్వం పార్టీ పరువు పోతుంది అని చెప్పి ఒక రైతు చెప్పడం జరిగింది. ఓకే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జగన్ గారు అప్పులు చేశాడు, ఓకే బాగానే ఉంది. గతంలో జగన్ గారు సీఎం కాకముందు బాబు గారు సీఎంగా ఉన్నారు. మరి అప్పుడప్పుడు ఎవరు చేశారు?
రెండు వేల పద్నాలుగులో బాబు గారు సీఎం ఉన్నాడు. మరి అప్పుడు అప్పులు అది కూడా ఆలోచించాలి మనం. రెండు వేల పద్నాలుగులో బాబు గారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు, ఇరవై నాలుగులో మళ్ళీ బాబు గారు. వీళ్ళు ఏం లేదు, ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు విపరీతంగా లక్షల కోట్లు అప్పులు చేసి వీళ్ళు కుర్చీలు దిగుతున్నారు. ఆ కుర్చీ ఒక ఐదు సంవత్సరాలు నువ్వు దిగుతావు, తర్వాత ఐదు సంవత్సరాలు ఆయన ఎక్కుతాడు, మళ్ళీ ఆయన ఎక్కిన ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ నువ్వు ఎక్కుతావు. ఇదే జరుగుతుంది మన రాష్ట్రంలో. ఒక ఐదు సంవత్సరాలు నువ్వు, ఒక ఐదు సంవత్సరాలు నేను అని పంచుకుంటున్నారు వాళ్ళ సీఎం సీట్ని. మన రాష్ట్రంలో పూర్తిగా ఇండస్ట్రీలు ఉన్నాయి వస్తాయి అని చెప్పుకోవడమే కానీ ఎక్కడన్నా సరే ఒక ఇండస్ట్రీ వచ్చి ప్రభుత్వానికి ఇంత లాభం వచ్చిందని ఒక్కదిక్కడ కూడా ఆధారం లేకుండా పోయింది. పాత కంపెనీలు మట్టికి అట్లా ఉన్నాయి. మరి కొత్త కంపెనీలు ఏం వచ్చినాయి ఏం వచ్చినాయి ఒకసారి ఆలోచించండి. రిలయన్స్ వాళ్ళు వస్తున్నారు అన్నారు, ఏది? లులు మాల్ వస్తుంది అన్నారు వైజాగ్ దగ్గర, ఏది? అమర్రాజా బ్యాటరీ ఉందన్నారు, అది కూడా మన జగన్ గారు ఉన్నప్పుడు తెలంగాణ స్టేట్కి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు కానీ చూస్తే ఇండస్ట్రీల పరంగా కూడా పూర్తి స్థాయిలో వెనకబడి ఉన్నాం. ఒక ఇండస్ట్రీయే కాదు, మన రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు కూడా పూర్తిగా పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి ఉన్నారు. అప్డేట్ పరంగా ఎవడు ముందుకు లేరు, అందరూ వెనక్కి వెళ్ళిపోయి ఉన్నారు. ఎక్కడ చూసుకున్నా సరే ఇండస్ట్రీలో ఎవడన్నా మన ఆంధ్ర వాడు ఒక జాబ్ చేస్తున్నాడని చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు. చిన్నదో బొన్నదో పక్క రాష్ట్రంలో పోయి జాబులు చేస్తున్నారు కానీ మన రాష్ట్రంలో ఎవడు చేస్తా జాబ్ చేయట్లా. కనీసం సెక్యూరిటీ జాబ్ కూడా మన రాష్ట్రంలో ఎవడు చేయట్లా. ఇక్కడ పదేళ్ళు రాని, పన్నెండేళ్ళు రాని, పదిహేను ఏళ్ళు రాని పక్క రాష్ట్రంలో పోయి బతుకుతున్నారు. అక్కడ పోయి అనేక రకాల ఇబ్బందులు పడుతూ నానా కష్టాలు పడుతున్నారు వాళ్ళు. అంతేగాని మన రాష్ట్రంలో మటుకి ఏ ఒక్కరు కూడా హ్యాపీగా ఉన్న పాపనైతే లేరు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులని కూటమి ప్రభుత్వానికి తెలుసు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒకసారి కూటమి ప్రభుత్వం మళ్ళీ ఒకసారి రీసర్వే చేసుకొని పేద ప్రజల పక్కన మన ఐదు కోట్ల ప్రజలకి నమ్మించి మీకు ఓట్లు వేశారు కాబట్టి ఐదు కోట్ల ఆంధ్రులకి ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.